అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో dry coconut oil making process గురించి మీకు ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. స్కిన్కి మరియు హెయిర్కి ఈ ఆయిల్ చాలా బాగా యూజ్ అవుతుంది. coconut oil అనేది మార్కెట్లో కొనకుండా ఈ విధంగా ప్రిపేర్ చేయవచ్చు. సన్లైట్ ఉంటే చాలు, ప్రిపేర్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేద్దానండి. ముందుగా కొబ్బరికాయలను తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేయాలి. coconut oil కోసం ముదురు కొబ్బరికాయలు మాత్రమే తీసుకోవాలి. వీటిని ఎండలో ఒకటి లేదా రెండు రోజులు బాగా ఎండనివ్వాలి. ఎండినట్లయితే కొబ్బరి టెంక నుంచి కొబ్బరి సపరేట్ అవుతుంది. సపరేట్ అయినట్టు వీడియోలో గమనించవచ్చు. అలా సపరేట్ అయిన తర్వాత కొబ్బరి చిప్పను ఒకటి తీసుకొని స్పూను లేదా నైఫ్ సహాయంతో చుట్టూ ఓపెన్ చేయాలి. లైట్గా నేల మీద కొట్టినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. వీటిని మరలా రాత్రి వేళ ఫ్యాన్ గాలికి పూర్తిగా ఆరనివ్వాలి. మరుసటి రోజు వీటన్నిటిని మంచి ఎండలో ఎండనివ్వాలి. నేను పాతిక కాయలు తీసుకున్నాను. దానిలో ఒక కాయ పూర్తిగా పాడైంది. బాగా ఎండినవి అని తెలుసుకోవాలంటే బయట మార్కెట్లో కొబ్బరి చిప్పలు ఎలా ఉంటాయో గట్టిగా ప్రెస్ చేస్తే విరగవు. సేమ్ అదే విధంగా ప్రెస్ చేసి చూడాలి. ఇలా తయారైన ఎండు కొబ్బరి చిప్పలు ఆయిల్ తీసే మిషన్ దగ్గరకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు మీరు చూస్తున్న కట్ చేసినవన్నీ కింద ఉన్న కవర్లో కలెక్ట్ చేస్తారు. వీటిని ఆయిల్ తీసే మిషన్లో వేస్తారు. కొబ్బరి నుంచి సపరేట్గా పిప్పి బయటకు వస్తుంది, సపరేట్గా ఆయిల్ కూడా బయటకు వస్తుంది. కింద ఉన్న గిన్నెలోకి ఆయిల్ అనేది చేరుతుంది. ఇలా తయారైన ఆయిల్ను బాటిల్ తీసుకెళ్ళినట్లయితే బాటిల్లో పోసిస్తారు. బాటిల్ అనేది వేడిగా ఉంటుంది. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత బాటిల్ నుంచి మూతను తీసివేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మూతను పెట్టవచ్చు. ఆయిల్ తీసిన రోజు కలర్ వేరే విధంగా ఉంటుంది. బాటిల్ని కదల్చకుండా ఒక రోజు వరకు అలాగే ఉంచాలి. నెక్స్ట్ డే కోకోనట్ పార్టికల్స్ కిందకి, ఆయిల్ అంతా పైకి సపరేట్ అవుతుంది. ఆయిల్ తీయగా వచ్చిన వేస్ట్ను వేస్ట్గా పడేయొద్దు. మెత్తగా మిక్సీ పట్టి కూరల్లో మరియు ఫ్రైలో యూజ్ చేయవచ్చు. సపరేట్ అయిన ఆయిల్ను మరొకసారి ఫిల్టర్ చేసి స్టీల్ క్యాన్లో వేయవచ్చు. డైలీ యూజ్ చేయడానికి చిన్న బాటిల్ తీసుకొని దానిలో ఈ ఆయిల్ని వేసి యూజ్ చేయవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.